రాష్ట్ర అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్న తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని ఆదరించండి. ఎమ్యెల్యే నల్లారి కిషోర్. రాష్ట్ర ప్రభుత్వాన్ని నిరంతరం అభివృద్ధి కోసం కృషి చేస్తున్న తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని ఆదరించాలని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, పీలేరు నియోజకవర్గ ఎమ్యెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గురువారం ఉదయం పదకొండు గంటలకు అన్నారు. కలికిరి మండలం కలికిరి పట్టణంలోని జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాలలో జరిగిన మెగా పేరెంట్స్ టీచర్ సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న పీలేరు ఎమ్యెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డికి పాఠశాల సిబ్బంది శాలువాలు కప్పి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో ఎమ్యెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో single window chairman Nallari Chandrakumar Reddy, మాజీ సర్పంచ్ లక్ష్మీకర్ రెడ్డి, కలికిరి అభివృద్ధి committee chairman Reddivari Yogesh Reddy, special officer Satyanarayana, D Y E O Lokeshwar Reddy, T D P మండలాధ్యక్షుడు నిజాముద్దీన్, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ మాలతి, ఎంఈఓలు కరీముల్లా, నాగార్జున రెడ్డి, పాఠశాల చైర్మన్తో పాటు అదేవిధంగా అధికారులు, టీడీపీ శ్రేణులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు గారి నాయకత్వంలో లాస్ట్ ఇయర్ కూడా పెట్టడం జరిగింది. అప్పుడు పీలేరులో అటెండ్ కావటం జరిగింది. ఈరోజు లోకేష్ గారు పోర్ట్ఫోలియో, ఎడ్యుకేషన్ పోర్ట్ఫోలియో తీసుకొని చాలా సంస్కరణలు చేశాడు. దీనిపైన బడ్జెట్లోనే మామూలుగా రాజకీయ నాయకులు ఏమంటే మాట చెప్పి తప్పేది అలవాటు చాలామందికి. ఈసారి ఆ విధంగా ఉండకూడదనే ఉద్దేశంతో బడ్జెట్లోనే ముప్పై ఐదు వేల కోట్లు ఎడ్యుకేషన్కు పెట్టుకోవటం జరిగింది. ఇప్పుడు ఏదైతే తల్లికి వందనం ఉందో దగ్గర దగ్గర తొమ్మిది వేల కోట్లు ఇప్పుడు అకౌంట్లో వేయటం జరిగింది. ఇంకా ఏదైతే మనం ఎలక్షన్ అప్పుడు ప్రామిస్ చేశారో ముఖ్యమంత్రి గారు, పెన్షన్ కూడా మీకు అందరికీ గుర్తుంటుంది. మాట చెప్పిన ప్రకారము దాన్ని చాలా నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, పదహైదు వేల రూపాయలు కూడా చేయటం జరిగింది పెన్షన్ కూడా. ఎక్కడ భారతదేశంలో అంత పెద్ద అమౌంట్ ఎక్కడ ఇవ్వటం లేదు. ఎక్కడ ఏ ఏ రాష్ట్రం, గుజరాత్లో కూడా ఇవ్వటం లేదు ఇంత అమౌంట్ పెన్షన్లకు సంబంధించి. ఇప్పుడు తల్లిదండ్రులకు ఈ ఎడ్యుకేషన్ మాకు మాతో ఒక మీటింగ్ పెట్టుకోవటం జరిగింది లోకేష్ గారు ఎమ్మెల్యేలతో అసెంబ్లీ జరిగేటప్పుడు. ఆ రోజు మేము చెప్పడం జరిగింది, నేను గవర్నమెంట్ స్కూల్ అంటే ఏమైపోయిందంటే ఒక సమాజంలో ఏదో మన బిడ్డ గవర్నమెంట్ స్కూల్లో చదివితే చిన్నతనంగా ఫీల్ అవుతున్నారు. చిన్నప్పుడు ఆ విధంగా లేదు. అందరూ పెద్ద పెద్ద ఐఏఎస్ ఆఫీసర్లు కానీ రాజకీయ నాయకులు కానీ అందరూ, నేను కూడా నగిరిపల్లిలో గవర్నమెంట్ స్కూల్కే పోయినా చిన్నప్పుడు. మళ్ళీ ఒకవేళ హైదరాబాద్కి పోయి చదువుకో ఉండొచ్చు.
లగిరికోలో చిన్నప్పుడు గవర్నమెంట్ స్కూల్కి పోయినాం మనం మా ఊర్లో ఉంటే. తర్వాత హైదరాబాద్ పోయి చదివిండొచ్చు పబ్లిక్ స్కూల్లో, అక్కడ ఇక్కడ నిజాం కాలేజ్ అక్కడ. అది సమాజంలో పోవాలి. గవర్నమెంట్ స్కూల్ అంటే మన స్కూలు, మన సొంత స్కూలు మన అనే భావన రావాలి. పల్లెల్లో కూడా ఏమైపోయిందంటే గవర్నమెంట్ స్కూల్ అంటే ఏదో మనం ఏదో చిన్నోళ్ళము, గవర్నమెంట్ స్కూల్ పంపిస్తే చిన్నతనంగా ఫీల్ అయ్యేది పోగొట్టాలనే ఉద్దేశం ఆ రోజు మేము చెప్పడం జరిగింది మినిస్టర్ గారికి కూడా. సో ఈ ఇయర్ స్కూల్కు సంబంధించి పుస్తకాలు కానీ, యూనిఫామ్ కానీ, భోజనం కానీ, షూస్ కానీ అన్నీ కూడా ఇంప్రూవ్ చేయటం జరిగింది. ప్రైవేట్ స్కూళ్ళకు కొంతమంది సలహా ఇచ్చినారు డబ్బులు ఇవ్వకుండా ఉందామని. ప్రైవేట్ స్కూల్కి డబ్బులు లేకపోతే అక్కడ పేరెంట్స్ మళ్ళా ఉన్నారు, మళ్ళా రాజకీయం ఉంది, మళ్ళా వాళ్ళకు తల్లిదండ్రులకు ఓట్లు ఉన్నాయి మళ్ళా. సో అది పద్ధతి కాదు. మనం ఇక్కడ ఇంప్రూవ్ చేసి ప్రైవేట్ స్కూల్ కంటే బాగుంది గవర్నమెంట్ స్కూల్ అని అనిపించుకొని అక్కడుండే పిల్లలు మన దగ్గర వచ్చి చేరాలనే ఉద్దేశంతో అందరికీ డబ్బు ఇవ్వటం జరిగింది. మీరు కొంతమంది చెప్పినారు ప్రైవేట్ స్కూల్కి ఎందుకు ఇవ్వాలి డబ్బు, గవర్నమెంట్ స్కూల్లో చదివే వాళ్ళకి ఇస్తే సరిపోతుందని కూడా సలహాలు ఇవ్వటం జరిగింది. అయినా పద్ధతి కాదు అది. అది తల్లిదండ్రుల చాయిస్. గవర్నమెంట్ స్కూల్లో చదివించాలా ప్రైవేట్ స్కూల్లో చదివించాలా అనేది తల్లిదండ్రులు నిర్ణయించాలి, గవర్నమెంట్ నిర్ణయించేది పద్ధతి కాదు. మనము అందరికీ డబ్బు ఇద్దాం, రేపు గవర్నమెంట్ స్కూల్స్లో బాగా ఇంప్రూవ్ చేసి ఇవన్నీ ప్రజలకు పిల్లలకు ఈ ఫెసిలిటీస్ అన్ని ఇచ్చిన తర్వాత పిల్లలే వచ్చి చేరతారు ఇక్కడ అనే ఉద్దేశంతో మీరు కూడా ఇక్కడ ఉండే స్టాఫ్, ప్రిన్సిపల్ కానీ స్టాఫ్ మీరంతా కూడా కష్టపడితే నాకు తెలిసి వన్ ఆర్ టూ ఇయర్స్లో ప్రైవేట్ స్కూల్ కంటే గవర్నమెంట్ స్కూల్ స్ట్రెంగ్త్ పెరుగుతుంది ఖచ్చితంగా, మీకు అనుమానం అక్కర్లా. ఎందుకంటే మధ్యాహ్నం భోజనం తీసుకోండి, స్కూల్ యూనిఫామ్ తీసుకోండి, అన్నీ ఏదైనా ఇచ్చుకోండి. ఇప్పుడు ప్రైవేట్ స్కూల్లో చాలా కాస్ట్లీ అయిపోయింది, ఎవరు ఫీజు తగ్గించే పరిస్థితి కూడా లేదు. ఈరోజు ఇంత అమౌంట్ తొమ్మిది వేల కోట్లు తల్లిదండ్రుల అకౌంట్లో ఈరోజు పడిందంటే చిన్న విషయం కాదు. కాబట్టి మీరందరూ కూడా నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా ఈ స్కూల్ ఇంప్రూవ్ కావాలా, మనకు ఇక్కడ ఉండే గవర్నమెంట్ స్కూల్స్ అన్నీ కూడా ఇంప్రూవ్ కావాలా మన నియోజకవర్గం కానీ రాష్ట్రంలో అని కోరుకుంటున్నా. ఈరోజు మన నియోజకవర్గంలోనే ముప్పై ఒక్క వేల మందికి డబ్బు పడింది. దగ్గర దగ్గర మీకు చాలా మందికి ఆశ్చర్యపోతారు, ముప్పై ఏడు కోట్లు ముప్పై ఏడు కోట్లు సంవత్సరానికి మన ఉత్తర పీలేరు నియోజకవర్గంలో గవర్నమెంట్ ప్రజల తల్లిదండ్రుల అకౌంట్లో డబ్బు వేయటం జరిగింది ఈ సంవత్సరానికి. ఈ నాలుగేళ్లు లెక్కేసుకుంటే నూట యాభై కోట్లు ఉత్త తల్లికి వందనము పథకం కింద గవర్నమెంట్ ఖర్చు పెడతా ఉంది. ఇక్కడ కూడా మన స్కూల్లో కూడా దగ్గర దగ్గర మూడు వందల నలభై ఒక్క మంది ఉన్నారు. నలభై లక్షల రూపాయలు ఇక్కడ ఈ స్కూల్కి సంబంధించి ఎవ్రీ ఇయర్ మనకు అకౌంట్లో పడుతుంది. కాబట్టి ఏదైతే ఉందో ఇవన్నీ కూడా మీరు ఉపయోగించుకోవాలా. రాష్ట్ర ప్రభుత్వం మీకోసమే ఉంది. ముందులాగా మాటలు చెప్పి అబద్ధాలు చెప్పి ముందు ప్రభుత్వంలో కూడా ఒక బిడ్డకే ఇస్తా ఉన్నారు.
ఇప్పుడు ఆ విధంగా లేదు. ఎంతమంది బిడ్డలు ఉంటే, ఇద్దరున్నా ముగ్గురున్నా నలుగురున్నా, ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి డబ్బు అకౌంట్లో వేయటం జరుగుతూ ఉంది. మీ బాధ్యత చదువుకోండి, బాగా పైకి రావాలా, మీరు మంచి పేరు తేవాలా. ఇక్కడ ఉండే స్టాఫ్ కానీ మీరందరూ కూడా నెక్స్ట్ ఇయర్ ఇంకా ఇంప్రూవ్ కావాలా. ఇంకా తల్లిదండ్రులు కూడా ఈరోజు మీటింగ్ రాష్ట్రం అంతా కూడా పెట్టడం జరిగింది ఈరోజు. ఎందుకు ఇంకేమన్నా మీకు సమస్యలు ఉంటే తల్లి చెప్పండి. ఇక్కడికి వచ్చిందే మీటింగ్ ఊరికే వచ్చినారా మా ఉపన్యాసం విని పోయేది కాదు. మీ బిడ్డలు ఏదన్నా ఫేస్ చేస్తా ఉంటే సమస్యలు ఈరోజు మనం మీటింగ్ పెట్టుకుని దానికోసం మీరు కానీ టీచర్స్ కానీ ఇక్కడ ఉండే స్టాఫ్ కానీ పేరెంట్స్ కానీ, ఆమె కూడా చైర్మన్గా మీరు ఎన్నుకోవటం జరిగింది ఆ రోజు. మీరంతా కూడా ఏదైనా సమస్యలు ఉంటే కూడా తెలిపి ఇంకా మనం ఏ విధంగా ఇంప్రూవ్ చేయగలుగుతాం, మా సైడ్ నుంచి ప్రభుత్వం సైడ్ నుంచి ఏ విధంగా ఇంప్రూవ్ చేయగలుగుతామో మనం చేసేదానికి ఈ మీటింగ్ పెట్టుకోవటం జరిగింది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా మా ప్రభుత్వాన్ని ఆదరించండి, దీవించండి. చంద్రబాబు గారు, లోకేష్ గారు ఈ మంచి ప్రోగ్రాము ఈ నాలుగు సంవత్సరాలు ఇదే విధంగా కొనసాగాలని మనమంతా కోరుకుందాం. ఎంతో డబ్బులతో ఇబ్బంది ఉంది, చాలా ఇబ్బందులకరమైన పరిస్థితి. దగ్గర ఆరు ఏడు లక్షల కోట్లు అప్పులు చేయడం జరిగింది ముందు ప్రభుత్వం. ఈరోజు మోడీ నాయకత్వంలో ఢిల్లీలో మనకు సపోర్ట్ ఉంది కాబట్టి మనం ఏదో మీకు ఇబ్బంది లేకుండా చంద్రబాబు గారి నాయకత్వంలో ముందుకు పోగలుగుతున్నాం. లేకపోతే అంత సులభమైన పని కాదు. ఉత్త ఎడ్యుకేషన్కే ముప్పై ఐదు వేల కోట్లు ఈరోజు బడ్జెట్లో పెట్టడం జరిగింది ఈరోజు. కాబట్టి మీరందరూ కూడా బాగా చదువుకోవాలా. కలికిరికి జీవితాంతం రుణపడి ఉంటుంది మా కుటుంబం. కష్టకాలంలో కూడా కష్టాలు ఎప్పుడు కూడా మాకు తోడుగా ఉంది కలికిరి మండలం. ఈ రోజు నుంచి కాదు, డెబ్బై సంవత్సరాల నుంచి. మా తండ్రి గారు నల్లా రమణనాథ్ రెడ్డి గారు పంతొమ్మిది వందల అరవై రెండులో ఎమ్మెల్యే. ఇది చాలా మంది పుట్టింట్ల, నేను కూడా పుట్టింట్లో ఉంది. ఎవరు చాలా మంది అరవై రెండు అంటే మళ్ళీ మేము పుట్టాం అందరము. కాబట్టి మా నాయన దగ్గర అరవై మూడు సంవత్సరాల ముందు ఎమ్మెల్యే. మాకు సంబంధించి మా కుటుంబం కానీ, మా అన్న కానీ, కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ, నేను కానీ, ఇక్కడ ఉండే మా కుటుంబ సభ్యులు కానీ అందరం వీలైనంత వరకు కలికిరి మా సొంత ఊరు, మన బాధ్యత, మనం చేయలేని ఉద్దేశంతో అన్న సీఎం ఉండేటప్పుడు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కానీ ఎక్కడ లేని విధంగా చేయటం జరిగింది. జేఎన్టీయూ ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, తర్వాత సైనిక్ స్కూల్ కానీ, పాలిటెక్నిక్ అగ్రికల్చర్ కానీ, అన్ని ఎన్ని హార్టికల్చర్ది కానీ. మా గ్రామం మీరు మా ఊరికి వచ్చిన చాలా మంది ఇంకా మీరు కలికిరిలో టౌన్లో ఉన్నారు కాబట్టి మీ పల్లెలో ఉన్నాం మేమంతా. ఆరు సిఆర్పిఎఫ్, బిఎస్ఎఫ్, ఐటీబీపీ ఉన్నాయి మా ఊర్లో. దగ్గర దగ్గర ఆరు వందల కోట్లకు బిల్డింగ్లు కట్టారు. ఆరు వందల కోట్లకు బిల్డింగ్లు మా కట్టిండేది మా ఊర్లో. మీరు టౌన్లో కాబట్టి మీ పల్లెలో మీకు మమ్మల్ని చూడలా మీరు వచ్చి.
మా గ్రామంలో కట్టిన బిల్డింగ్ల విలువ ఆరు వందల కోట్లు. సిఆర్పిఎఫ్ బెటాలియన్, ఐటీబీపీ, బిఎస్ఎఫ్. అక్కడ మా విలేజ్లో పత్తేగడ గ్రామంలో ఆ రోజు నేను కొండ పది పదిహేను తిరిగి ఆ రోజు ఎందుకోసం మన ఊరు మన ప్రాంతము, మనం పర్మనెంట్ కాకపోవచ్చు, పదవులు శాశ్వతం కాదు, మేము శాశ్వతం కాదు, మనం దేవుడు ఏదో అవకాశం ఇచ్చినాడు మనం మా కుటుంబానికి అని చేయాలనే ఉద్దేశంతో కలికిరికి మనం చేయగలిగింది చేయగలిగినాం. మాకు ఎప్పటికీ మేము కలికిరి మండలానికి మేము రుణపడి ఉంటాం. ఎందుకంటే మీరు మమ్మల్ని అదేవిధంగా ఆదరిస్తూ వచ్చినారు. మండలంలో ఉండే ప్రజలందరూ కూడా కష్టకాలంలో కూడా అధికారం లేనప్పుడు ఓడిపోయినప్పుడు కానీ మాకేదైనా ఇబ్బంది వస్తే మా తోడుగా ఉండాలి మండలం అంతా కూడా. ఏ కష్టం వచ్చినా మా పైన కేసులు పెట్టినా మా కుటుంబానికి అండగా ఉన్నారు మీరంతా కూడా, కలికిరి ప్రజలంతా కూడా. కాబట్టి ఈరోజు లోకేష్ గారి ప్రోగ్రాం కానీ ఏదైతే ఇక్కడ పెట్టారో, లోకేష్ గారు కానీ చంద్రబాబు గారి నాయకత్వంలో ఏదైతే ఈ ప్రోగ్రాం పెట్టారో అంతా కూడా బాగా జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటుంది. Thank you.